సేవాలాల్ సేన గౌరవ అధ్యక్షులు రాంబాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా మండల కేంద్రాలలో సేవాలాల్ సేన జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరుగుతా ఉన్నది. అందులో భాగంగా మన నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తే ఒక పార్టీకి చెందినటువంటి వర్గాల నాయకులు ఆ డివిజన్లో వద్దు అని మాకు కొన్ని కార్యక్రమాలు సూచనలు ఇస్తే అక్కడి నుండి ఇక్కడ మన యముని బొమ్మ దగ్గర ఉన్నటువంటి చౌరస్తాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ కూడా చాలా మంది అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు. మేము ఒకటే మీ అందరికీ కోరుతున్నాం, మేము ఏ వర్గానికి కానీ, ఏ కులానికి కానీ, ఏ పార్టీకి కానీ వ్యతిరేకం కాదు. మా బంజారా నాయకులు బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించి ఉరికిచ్చి ఉరికిచ్చి పరిగెచ్చి కొట్టినటువంటి మా బంజారా పృథ్వీరాజ్ చౌహాన్, అలాగే మా బంజారా సేవాలాల్ మహారాజ్, మా జాతీయ నాయకుడు, మరి మా ఆరాధ్య దైవం. మరి అలాంటిది మా రాష్ట్ర నాయకుల కమిటీ మేరకు చేస్తా ఉంటే చాలా మంది నాయకులు అబ్జెక్షన్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నిజాంపేట్ బవార్చి మెయిన్ రోడ్ కాడ నుంచి కుర్క చెరువు వరకు ఎక్కడైతే ప్రగతి నగర్ కూడలిలో, ప్రతి కూడలిలో స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు, రాజకీయ నాయకుల విగ్రహాలు, ఈ మహానుభావులటువంటి విగ్రహాలతో పాటు అన్ని జంతువుల నెమలి గాని, ఎలిఫెంట్ గాని, అలాగే మూడు కోట్ల బొమ్మలు కూడా అన్ని సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్కడ కూడా మున్సిపల్ కానీ, గతంలో పంచాయతీ ఇక్కడ కూడా పర్మిషన్ లేదు. కానీ ఈ రోజు ఒక ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందినటువంటి నాయకులు నా జెండా పడితే మీకు ఎందుకు అయ్యా అంతగానో కడుపులో మంటలేస్తా ఉంది? ఎందుకు మీ కడుపులో నొప్పి? మా బంజారా నాయకులు స్వతంత్రం నాడు గడగడలో కొట్టించినటువంటి మా జాతిని ఆ రోజు కూడా అణచివేయడం జరుగుతా ఉంది. ఈ రోజు కూడా అణువణువు అణచివేయడం జరుగుతా ఉంది. జాతీయ జెండాలు కడుతున్నారు, పార్టీ జెండాలు కడుతున్నారు, వాటి ఎవరికి కూడా అభ్యంతరం లేదు. కానీ మా బంజారా నాయకులు ఒక జెండా ఆవిష్కరణ చేస్తా ఉంటే మీకెందుకు అని చెప్తా, మీకెందుకు అభ్యంతరం అని చెప్తా ఉన్నా. వాళ్ళకేమో ఆల్ పార్టీ నాయకులు సపోర్ట్ చేస్తారు, మాకేమో ఏ పార్టీ నాయకులు సపోర్ట్ చేయరా? ఏ, మా ఓట్లు మీకు అవసరం లేదా? అన్ని పార్టీ వర్గాలు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, అలాగే టీఆర్ఎస్ కావచ్చు, జనసేన కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఒకటే అంటున్నాం మేమందరికి, మా బంజారా ఓట్లు మీకు కావాలి, తూటు మాకా? మా జెండా ఎగరేస్తే మీ కడుపు నొప్పి ఎందుకు? ఈ నాయకులకు అందరికీ మాకెందుకు సపోర్ట్ చేయట్లేదని మనం అడుగుతా ఉన్నాం. మేము కేవలము మా కమిటీ sevalalsena జెండా మాత్రమే ఎగరేస్తున్నాం. మాకు అభ్యంతరం తెలిపితే వీళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి యూత్ వాళ్ళకి అందరూ కూడా మేము మాట ఇచ్చినాం. మరి కమిషనర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి మేము ఒకటే వాగ్దానం చేస్తున్నాం, తప్పకుండా ఈరోజు గవర్నమెంట్ ఆదివారం హాలిడే కాబట్టి రేపు మీ దగ్గరికి వస్తాం. కమిటీ లెటర్ ప్రకారంగా, చట్టం ప్రకారంగా మీకు లెటర్ పెడతాం. మాకు ఇదే ప్రదేశంలో మాకు కూడా అందరితో పాటు మాకు కూడా స్థలం కేటాయించాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.